అరే నువ్వు అమ్ముడు పోయినది, నువ్వు మాట్లాడే హక్కే నీకు. నువ్వు బీఆర్ఎస్ పార్టీలో నువ్వు గెలిచింది బీఆర్ఎస్ బీఫామ్ మీద. అరే నీకు దమ్ముంటే రాజీనామా చేసుకో. నువ్వు గెలిచింది బీఆర్ఎస్ బీఫామ్ మీద. నువ్వే ప్రభుత్వంలో నువ్వే ప్రభుత్వంలో బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి అమ్ముడు పోయినావు నువ్వు. ఫస్ట్ నువ్వు మాట్లాడే హక్కే లేదు నీకు. సరే కూర్చో. అమ్ముడు పోయినావు, నువ్వేం మాట్లాడతావు? కూర్చో. అమ్ముడు పోయినావు నువ్వు. నీ లాంటి వాడికి అమ్ముడు పోయినోడికి హక్కే లేదు. అమ్ముడు పోయినోడికి వెంటనే సస్పెండ్ చేయాలి. ప్రజలు గమనించాలి. ఇట్లాంటి అమ్ముడు పోయిన ఉంటారు, మాట్లాడేటోళ్ళు ఉంటారు. మీరు ఖచ్చితంగా డిఓని సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా డిఓని సస్పెండ్ చేయాలి. మీరు మాట్లాడే ముందు we want, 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 we want. ఆ DO గారిని 100% సస్పెండ్ చేయాలని చైర్మన్ గారు కూడా నేను తీర్మానం చేయాలని కోరుతున్నా. ఎట్టు పరిస్థితిలో DO గారు దీనికి జవాబు చెప్పాల్సిన అవసరం. We want justice. We want, we want, we want. అవును, మాట్లాడాను నేను ఏమంటున్నా? ఇప్పుడు DO నేను ఎమ్మెల్యేని, నాకు ప్రోటోకాల్ ఉండదా లేదా? ఇప్పుడు కలెక్టర్ గారు వెళ్ళిపోతే ఎవరు సమాధానం చెప్పాలి? We want, we want. వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని. కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి.
మా MLA గారు అడిగిన దానికి ఈ సభలో ఉన్న సభ్యులందరూ కూడా మేము మద్దతు తెలుపుతున్నాం. అధికారులు సమాధానం చెప్పాల్సినటువంటి అధికారులు.
మీరు ఆగండి, ఒక్క నిమిషం, మాకు జవాబు చెప్పండి. వెళ్ళిపోతుంటే కలెక్టర్ గారు జవాబు చెప్పండి. మీరు మైక్లో జవాబు చెప్పండి. మీరు చెప్పండి. మీరు నేను ఎమ్మెల్యేగా.
అరే కూర్చో నువ్వు.
You are yes, because you are insulting us, no? When how is that you sent a letter? అరే లెటర్ తీసుకురా, లెటర్ శేఖర్, అరే శేఖర్, ఆ లెటర్ తీసుకురా. Down, down. పోలీసులు, పోలీసులు, పోలీసులు. కాదు, ఏసీబీ ఒక్క నిమిషం, అరే ఒక్క జెడ్పీ చైర్మన్ ఎస్సీ అని ఇన్సల్ట్ చేస్తున్నా, లేకుంటే జెడ్పీటీసీ ఎస్సీ అని ఇన్సల్ట్ చేస్తున్నా, దేనికి దళితుడు అని ఇన్సల్ట్ చేస్తున్నా? లోపలికి ఎందుకు రావద్దేనా? ఒక టీ షర్ట్ రాహుల్ గాంధీ కూడా టీ షర్ట్ వేసుకొని పోతుంది పార్లమెంట్కి. అరే ఇదేం పద్ధతి? ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా ఇది. అని what is protocol? You tell me what is protocol. Okay, you tell me what is protocol. మీరు చెప్పండి what is protocol మీరు ఫాలో.
You tell me what ఏంటిది? మేడం ఎంతవరకు జెడ్పీ చైర్మన్ గారు ఇన్సల్ట్ చేస్తారా? ఏంది తను దళితురాలన్నా, దళిత మహిళ అన్నా? మీరు ఇన్సల్ట్ ఎట్లా చేస్తారు? దళిత బంద్ ఆపుతారు, దళిత మహిళని ఇన్సల్ట్ చేస్తారు, దళిత ఉన్న జెడ్పీటీసీని బయట ఆపుతారు. ఇదే పద్ధతి పిలిచిన తర్వాత ఏది ఎట్లా ఆపుతారు మీరు? ఏంటిది? అంతా మీ ఇష్టమేనా? అంతా మీ ఇష్టమేనా? అంతా మీ ఇష్టమేనా? అంతా మీ ఇష్టమేనా?
We want We want
We want, we want,
We want justice. We want justice.
we want, we want DO వెంటనే, DO వెంటనే, DO వెంటనే. బాబు
గౌరవ MLA గారికి, అన్నా, మీరు నిరసన తెలపడం అంటే.
No what ఏమంటే మేము మీకు జవాబు ఇవ్వకుండా మీరు వెళ్ళిపోతున్నారు, నేను ఏం చేయాలి? Yeah, what that is what you treating us. This government is treating us like this. Yes, what is this letter, madam, if you're not reading the letter? No, what is this letter? We have got it your notice also. Even KTR also has, KTR garu also has spoken to you on this issue. Yes, you, where is the action, madam? It's been 5 days. What is there to examine in this? No, what is there to examine in this? What right does he have? No, what right? What right? You please suspend. అమ్ముడు వేలు నువ్వు మాట్లాడుతున్నావా? అమ్ముడు వేలు వాళ్ళతో అమ్ముడు వేయటోని సిగ్గుండాలని ఎవరు నీకు? అమ్ముడు వేలు నువ్వు మాట్లాడుతున్నావా? అమ్ముడు వేలు సార్ కూర్చో. అమ్ముడు వేలుడా నీకు నైతిక నువ్వు ఉండొద్దు. అమ్ముడు వేలు నువ్వు అమ్ముడు వేలు, అమ్ముడు వేలు నీతోనే జవాబు చెప్పాను. అమ్ముడు వేలు డిఓని వెంటనే.